Praise the lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? మరి చాలామంది ప్రార్థన అవసరాలు కోరుతూ వచ్చారు. ముఖ్యంగా ముఖ్యంగా ప్రియ దేవుని బిడ్డలారా, ఆంధ్రప్రదేశ్లో ఈ మధ్య మెగా డిఎస్సి జరగబోతూ ఉంది. మరి డిఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్న ప్రియ బిడ్డలు, మీరు కామెంట్స్లో మీ పేరు, ఏ డేట్న మీకు ఎగ్జామ్ జరగబోతుందో తప్పకుండా తెలియచేయగలరు. మీ కొరకు మేము తప్పకుండా ప్రార్థన చేస్తాం. మర్చిపోవద్దు, మీ కొరకు తప్పకుండా మేము ప్రార్థన చేస్తాం. రండి మిత్రులారా, దేవుని వాక్యం దగ్గరికి వస్తాం. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవచనాన్ని చదువుతున్నాను. పదవచనం, పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండుము. నిజంగా పది దినములు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకంగా ఉండు. నిజంగా కొన్నిసార్లు మన జీవితాల్లో కొన్ని శ్రమలు అనుమతించబడుతూ ఉంటాయి. సాతానుడు మనల్ని శ్రమ పెడుతూ ఉంటాడు. అయితే నమ్మకంగా ఉండాలి. సాతానుడు మనల్ని చాలా బాధ పెడుతూ ఉంటాడు. అర్థమవుతుందా? కాబట్టి యోబు జీవితాన్ని నేను చూస్తే తన జీవితంలో వచ్చిన శ్రమ అంతా ఇంత కాదు. అలాంటి శ్రమ ఏ మానవుడు తట్టుకోలేడు. అపవాది బాగా శోధించాడు, అపవాది బాగా శోధించాడు. అయితే శోధనకు నిలబడ్డాడు యోబు. నిజంగా చాలా శోధించాడు. పిల్లలు చనిపోయారు, ఆస్తి పోయింది, తన దేహానికి రోగం వచ్చింది. ఇలా చెప్పుకుంటూ వెళ్తే తన జీవితంలో జరిగిన నష్టాలు అన్నీ ఇన్ని కాదు మిత్రులారా, అన్నీ ఇన్ని కాదు. ఎన్నో నష్టాలు జరుగుతూ వచ్చినాయి. మరణం వరకు నిజంగా తన మరణాన్ని తీసేంత, అనగా సాతానికి ప్రాణం తీసేంత శక్తి లేదు. కానీ ఆయన యందు భయభక్తులు గల వారిని ప్రాణం ముట్టొద్దని ప్రాణం ముట్టొద్దని దేవుడు చెప్పాడు. ప్రాణం ముట్టొద్దని దేవుడు ఇక మిగతా అన్ని పనులు కాబట్టి యోబు ప్రాణం, యోబు ప్రాణాన్ని ముట్టలేదులే కానీ మిగతా అందరి ప్రాణాలు పోయినాయి. పశువుల ప్రాణాలు పోయాయి, కుమారులు కుమార్తెల ప్రాణాలు పోయినాయి, ఆరోగ్యం బాగాలేదు. ఎంత శ్రమ అండి. తనకున్నదంతా పోగొట్టుకున్నాడు. అయినను ఎంత నమ్మకస్తుడంటే, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకొనెను, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాకని శ్రమలో కూడా దేవుణ్ణి ఆరాధించిన వాడు యోబు. శ్రమలో కూడా దేవుణ్ణి స్తుతించిన వాడు యోబు. అంటే ఇలా అందరూ స్తుతిస్తారంటే కష్టమే. చిన్న శ్రమ రాగానే, చిన్న శోధన రాగానే మనము చాలా ఎలా అంటే చాలా భయపడిపోతూ ఉంటాం. చిన్న శ్రమ రాగానే చాలా భయపడిపోతూ ఉంటాం. యోబు జీవితంలో వచ్చిన శ్రమ మన జీవితంలో కానీ వస్తే మరి ఎంతమంది నిలబడతారు? ఎంతమంది నిలబడతారు? కాబట్టి ఇప్పుడు తలంపు ఏంటంటే, ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని శ్రమలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని అపవాది తంత్రాలు వచ్చినా దేవుని కొరకు మరణం వరకు నమ్మకంగా ఉండాలి. ఇది మనం నేర్చుకోవాలి. యోబు వలె మనం కూడా మరణం వరకు నమ్మకంగా ఉండటం నేర్చుకోవాలి. మరి దేవుడు కూడా అదే కదా. కీర్తనలు నూట ఒకటో కీర్తన ఆరో చరణంలో దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు ఆయన వెతుకుతున్నాడట. నమ్మకస్తులైన వారి కొరకు ఆయన వెతుకుతున్నాడు. ఎందుకంటే ఆయన పరిచర్య చేయడానికి నమ్మకస్తులు కావాలి. లూకా సువార్త పదహారో అధ్యాయం పదవచనంలో మిక్కిలి కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడిని దేవుడు అధికారిగా చేయబోతున్నాడు. కొంచెంలో నమ్మకంగా ఉన్నవాడు అంటే దేవుడు మనకు అప్పగించిన దాంట్లో మనము మరణమైనా పర్లేదు నమ్మకంగా ఉండాలి అనేది వాక్యం యొక్క భావం. శోధనలు వస్తాయి, శ్రమలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, నమ్మకంగా ఉండాలి. ప్రభు నీకు అప్పగించిన పరిచర్యను, ప్రభు నీకు అప్పగించిన పనిని నమ్మకంగా చేయడం నేర్చుకోవాలి. ఓ ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకంగా చేయడం మనం నేర్చుకోవాలి. పౌలు దగ్గర అనేక మంది పనివారు ఉండేవాళ్ళు. నిజంగా పౌలు చాలా పర్యాయములు అన్నాడు, ఇదిగో ఇతడు చాలా నమ్మకస్తుడు. ఒనేసిము అంటే మనము ఎలా మాట్లాడతాం చెప్పండి? కొలసి నాలుగు తొమ్మిదిలో ఒనేసిము గురించి సాక్ష్యం ఇచ్చాడు. అతడు నమ్మకమైన వాడు. ఒకప్పుడు అపనమ్మకస్తుడు ఒనేసిము, అసలు దౌర్భాగ్యమైన జీవితం జీవించాడు. ఇప్పుడు నమ్మకస్తుడిగా మారాడు, నమ్మకస్తుడిగా మారిపోయాడు. అలా అనేక మంది గురించి, అనేక తిమోతి గురించి కానీ, తీతు గురించి కానీ, ఇలా బైబిల్ గ్రంథంలో అనేక మంది గురించి పౌలు గారు చెప్పారు. అసలు పౌలు గారు కూడా తన గురించి తను ఏం చెప్పుకున్నాడంటే, తిమోతి పత్రికలో మొదటి పత్రికలో ఒకటి పన్నెండులో దేవుడట ఆయనకు ఆ పరిచర్ని ఎలా ఇచ్చాడంటే నమ్మకమైన వాడిగా ఎంచి, నమ్మకమైన వాడిగా. ఊరగా పరిచర్య దేవుడు అందరికి ఇవ్వలేడు. నమ్మకస్తులకే దేవుడు పరిచర్యిస్తాడు, నమ్మకస్తులకే పని ఇస్తాడు, నమ్మకస్తులకే ఏ పనైనా దేవుడు ఇవ్వగలడు. నమ్మకత్వం లేకపోతే ఈరోజు సంఘాల్లో కొదువుగా ఉన్నది ఏంటంటే, దేవుడు నమ్మదగిన వాడే, దేవుడు నమ్మకమైన సత్యసాక్షే, ఆయన ఎంతో ఉన్నతమైన వాడే. కానీ ఆ సంఘాల్లో కొదువైంది ఏంటంటే నమ్మకత్వం లేదు, నమ్మలేని స్థితి. కుటుంబాల్లో నమ్మ నమ్మకం లేదు. భార్య భర్త మీద, భర్త భార్య మీద, తల్లిదండ్రులు పిల్లల మీద నమ్మలేకపోతున్నారు, నమ్మకత్వం లేదు. అందుకే ఆ ఇళ్లల్లో నెమ్మది లేదు, సంతోషం లేదు. నమ్మకత్వం, నేను ఊరికి వెళ్ళినా నా భార్య క్షేమంగా ఉంటుంది, నా భార్య అటు ఇటు చూడదు, నా భార్య నమ్మకస్తురాలు అని చెప్పలేకపోతున్నారు. నేటి క్రైస్తవ కుటుంబాల్లో కూడా ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి మనం చూడట్లేదు. సోషల్ మీడియాలో ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. ఈరోజు వ్యభిచార పాపానికి ఎంతమంది లోనైపోతున్నారు. భర్తకు నమ్మకంగా ఉంటున్నారా? భార్యకు నమ్మకంగా ఉంటున్నారా? కుటుంబంలో పిల్లలు నమ్మకంగా జీవిస్తున్నారా? నమ్మకత్వం ఈ రోజుల్లో లేదు. ఒకటే చెప్తున్నాను నా ప్రియ స్నేహితులారా, సహోదరులారా, నమ్మకత్వము చాలా ప్రాముఖ్యమైంది. ఆ నమ్మకత్వం లేకపోతే, ఇప్పుడు మోషే చూడండి, మోషే ఎంత నమ్మకస్తుడు. హెబ్రీ మూడు ఐదులో దేవుడు నమ్మకంగా ఉన్నవాడిని హెచ్చిస్తాడు. నా ఇల్లంతటిలో మోషే నమ్మకస్తుడని ఎంత సాక్ష్యం ఇచ్చాడు. నమ్మకస్తుడని మోషే. మరి ఈరోజు మనము ఎలా ఉన్నాం? నమ్మకంగా ఉన్నామా? నమ్మకంగా ఆయన పని చేస్తున్నామా? కాబట్టి నమ్మకస్తులంగా ఉండాలి. ఒక ఆయన పెద్ద ఆయన నా నాతో మాట్లాడాడు. ఒకరోజు ఒక మందిరానికి నేను వెళ్తే, బాబు కూర్చో అన్నాడు. కూర్చున్నాను. చెప్పు అంకుల్ అన్నాను. నాన్న, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి అన్నాడు. సరే అంకుల్, నమ్మకంగా ఉండు, నువ్వు చనిపోయేంత వరకు దేవునికి నమ్మకంగా జీవించు, ప్రతి దాంట్లో కూడా నమ్మకంగా జీవించు నాన్న అని చెప్పాడు. నమ్మకమైన వానికి దీవెనలు మెండు. నువ్వు నమ్మకంగా ఉంటే నీకు దీవెనలు మెండుగా కలుగుతాయి. ఎవరైనా పర్లేదు, ఈ మాటలు వింటూ నువ్వు ఎవరైనా పర్లేదు, నమ్మకంగా ఉండు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా దేవునికి నమ్మకంగా నీ సాక్ష్యాన్ని కాపాడుకునే విషయం, నీ విశ్వాసాన్ని కాపాడుకునే విషయంలో, నీ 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 నిరీక్షణ కాపాడుకునే విషయంలో, ప్రతి విషయంలో నీకు అప్పగించిన దాన్ని కాపాడుకునే విషయంలో, నీ కుటుంబాన్ని పోషించే విషయంలో, అన్ని విషయాల్లో నువ్వు నమ్మకంగా ఉండు. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి.
కాబట్టి మరణం వరకు నమ్మకంగా ఉండడం నేర్చుకుందాం. అటు కృప దేవుడు మనకు సహాయం చేయనుగా ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపగలిగిన దేవునికి స్తోత్రాలు. ఇంతవరకు మా మధ్య మీరు ఉన్నందుకే స్తుతిస్తూ, మా కుటుంబాలను ఎంతగానో కాపాడుతూ సంరక్షించినందుకే నేను స్తుతిస్తున్నాను ప్రభా. అవును తండ్రి, మరణం వరకు నమ్మకంగా ఉండటానికి మమ్మల్ని అందరినీ సిద్ధపరచండి. శోధనలు, శ్రమలు వస్తూ ఉన్నాయి, వాటన్నిటిలో జయించి ముందుకెళ్ళి సహాయం చేయండి. ఆయన కోవిడ్ నుంచి బాలయ్యన కుటుంబాన్ని దీవించండి, ఆదరించమని ప్రార్థన చేస్తున్నాం. నా తండ్రి, మరి స్త్రీను అని నా నా కుటుంబం గురించి ప్రార్థించమన్నారు, కనికరించండి, సహాయం చేయండి. నా ప్రభు క్రిస్టఫరు, మేరీ, జాస్మిన్, రాజా రాజశేఖర్ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. బిడ్డలందరినీ దీవించండి, కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. మరి శశి కొరకు ప్రార్థన చేస్తున్నాను. మరి తన ఫ్యామిలీ కొరకై కాపాడుతురండి, సాయం చేయండి. నాయన రూత్ గ్రేస్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. డిఎస్సి ఎగ్జామ్ ఉంది, నాయన కనికరించండి, నాయన కృపచూపమని ప్రార్థన చేస్తున్నాం. నాయన శాంతకుమార్ సిస్టర్ తన కుమారుడు పాలు మార్మన్స్ కొరకు ప్రార్థన చేస్తున్నాం, మీరు కనికరించండి. నాయన కేజీఆ గారి మామగారికి ఆపరేషన్ ఉంది, ఆయన చక్కగా ఆపరేషన్ కూడా పూర్తయిన నమ్ముతున్నాను. ఆయన మీరు కనికరించండి, మంచి ఆరోగ్యంతో మీరు నింపమని ప్రార్థన చేస్తున్నాను. నా ప్రభా నాయన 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 జ్ఞాపకం రామనాయుడు తన అక్కగారికి క్యాన్సర్ ఉందని విన్నాను, మీరు కనికరించండి, స్వస్థపరచండి. నా ప్రభా నాయన చెంగ చెంగల్రాయుడు కొరకు ప్రార్థన చేస్తున్న కుటుంబానికి క్షేమం తెచ్చిన రమేష్, కెవిన్, శ్రీను బిడ్డలు దీవించండి, కాపాడండి. ఆయన మీరు నమ్మదగిన దేవుడు ప్రభా, ఆయన మీరే కాపాడమని ప్రార్థన చేస్తున్నాను. ఈ విధంగా తండ్రి ఆయన మీరు కనికరించండి. నాయన స నాయన నా ప్రభా రవలి సహోదరి తన అక్కగారి కొరకు ప్రార్థన చేస్తున్నాను, మరి జ్ఞాపకం చేసుకొని మీరే నా ప్రభా నాయన మందిరానికి వచ్చి సహాయం చేయండి. మీరే కనికరించమని ప్రార్థిస్తూ, మీరు చూపిన దయా కృప కనికరాన్ని బట్టి నేను స్తుతిస్తూ, ఆయన నువ్వు నమ్మదగిన దేవుడు అని నిన్ను కనపరుస్తూ, యేసు ప్రభు వారి అతి శ్రేష్టమైన నామములో ముఖ్యంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న బిడ్డలందరికీ కూడా కావలసిన కృప కటాక్షము దయను దయచేయమని ప్రార్థన చేస్తున్నా. మీరే సహాయపడుతురండి. ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నారో బిడ్డలకు కావాల్సిన కృప దయచేయండి, వారిని దీవించండి. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. మీరే సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.